హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతిని జీవించువాడు మనుజుడు కావలె మొదట. జగతిని జీవించువాడు మనుజుడు కావలె మొదట. ధనుజుల దుష్కృతుల నెల్ల పొగడుచుండు వాడే చవట. ధనుజుల దుష్కృతుల నెల్ల పొగడుచుండు వాడే చవట. తనను తాను తెలుసుకొనుట అది ఏ ముక్తికొక బాట. తనను తాను తెలుసుకొనుట అది ఏ ముక్తికొక బాట.
భావము: నేనెవరు? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవడానికే మనిషి పుట్టుక వచ్చింది. కనీసం ఈ పుట్టుక ఎందుకు వచ్చింది అనే ఆలోచన కూడా లేకుండా బాల్యంలో ఆటలతో, యవ్వనములో బంధాలతో, బాధ్యతలతో, వృద్ధాప్యంలో చింతతో గడపడమే రాక్షసుల దుష్కృతులను పొగడటం అంటే. ఇలా తన వివేకాన్ని ఏమాత్రం ఉపయోగించకుండా జీవించే మనిషి పశువుతో సమానం. మళ్ళీ జనన మరణ చక్రంలో పడక తప్పదు. నేనెవరు అనే ప్రశ్న వచ్చి దాని సమాధానం తెలుసుకుని విడుదల అవ్వాలని లక్షించేవాడే మనిషి అని స్వామి చెబుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.